ఎలక్ట్రానిక్ తీసుకున్నా తర్వాత నెక్స్ట్ కోర్స్ తీసుకోండి. जरा थोड़ा आगे आइए आप, थोड़ा एक मिनट सर, लुक here. एक मिनट सर, लुक here. हाँ सामने थोड़ा और।
నమస్కారం, నేను ప్రొఫెసర్ జరార్, డైరెక్టర్ ICBM school of business excellence. 35వ సంవత్సరాల ఓల్డ్ ఇన్స్టిట్యూషన్. మా main program PGDM, AICTE approve program. కానీ మొన్ననే మాకు AIU, అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ నుంచి ఒక కొత్త గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు ఏదంటే మా PGDM ప్రోగ్రామ్కి ఎంబీఏ అని వాళ్ళు పలకరించారు. And it is equal to, సమానంగా ఉంటుంది ఏ ఎంబీఏ అయినా. అంటే ఉస్మానియా యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ ఎంబీఏతో సేమ్ పోలిక are same means ఈక్వలెంట్గా ఉంటుంది. అండ్ మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే గ్యారంటెడ్ ప్లేస్మెంట్. అందరికీ కనీసం 4 ల్యాక్స్, కనీసం 4 ల్యాక్స్. 90% స్టూడెంట్స్కి 8 ల్యాక్స్ పైన జాబ్స్ వస్తున్నాయి. అండ్ ఒకవేళ జాబ్ రాకుంటే ఫీ తిరిగి ఇస్తున్నామని మా ప్రమాణం. ఏ కాలేజ్కి అంత ధైర్యం లేదో. ఇది మా ప్రాస్పెక్టస్లో అండ్ అడ్మిషన్ తీసుకున్నప్పుడు రైటింగ్లో మేము వాళ్ళకు ప్రసాదిస్తాం. ఓన్లీ ఒకే కండిషన్, 85% అటెండెన్స్ ఉండాలి. అండ్ ఆ అటెండెన్స్ 85% అచీవ్ కావాలంటే మేము బస్సెస్ పెట్టినాం మొత్తం హైదరాబాద్లో. ఈ బస్సెస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉన్నాయి, కానీ అక్కడ కూడా 85% అటెండెన్స్ ఉండాలి. బస్సులో 85% కంటే తక్కువ ఉంటే వీళ్ళు 2000 రూపీస్ ఒక వృద్ధాశ్రమంకి వెళ్ళి కట్టి ఒక వన్ అవర్ సేవ చేసి మాకు వీడియో పంపించాలి. అదే bus fee. We don't charge money for the buses. Only institution in the country where we don't charge for the transportation. మాకు హాస్టల్స్ కూడా ఉన్నాయి, డీసెంట్ మంచి hostels at a very very nominal rate of 6,500 per month, which includes food, accommodation, WiFi, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళకు చదువు తప్ప వేరే అంటే బిజీ మీన్స్ షెడ్యూల్ ఉండదు. Yes, some games, some curricular activities. And మా కాలేజ్లో మాకు అన్నిటికంటే మంచిది, మాకు పెద్ద ఆడిటోరియం ఉంది. ఆ ఆడిటోరియంలో వీళ్ళు కల్చరల్ యాక్టివిటీస్, అంటే ఇప్పుడు ఈ మధ్య స్టూడెంట్ని ఒక సబ్జెక్ట్ క్వశ్చన్ అడిగితే గుర్తు రాదు, కానీ 6th class 7th క్లాస్లో చేసిన రామాయణ నాటకంలో హనుమంతుడు రోల్ కాకుండా రావణ్ డైలాగ్, రామ్ డైలాగ్స్ అన్నీ వస్తాయి. ఎందుకంటే పర్ఫార్మెన్స్. సో మా ఎడ్యుకేషన్ పర్ఫార్మెన్స్ బేస్డ్. అంటే వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి బుక్స్ చదివే అవసరం లేదు. వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తారు, కేస్ స్టడీస్ చేస్తారు, రోల్ ప్లేస్ చేస్తారు. సో ఆ సబ్జెక్ట్ డైరెక్ట్ వాళ్ళకు మైండ్లో వెళ్ళిపోతుంది. అది మా కాలేజ్కి ఉన్న ప్రత్యేకత. వేరే కాలేజీలో ఏ పద్ధతి లేదు.